గౌరవ సభ్యులు అధ్యక్ష సార్ సార్ ఇది ఎందుకంటే వెంకన్న ఒక్క నిమిషం వెంకన్న ఒక్క నిమిషం ఒక్కను వె అధ్యక్ష అధ్యక్ష స్పీకర్ సార్ స్పీకర్ సార్ గౌరవ కేటీఆర్ గారు బ్రదర్ ప్లీజ్ నేనే నేనే మిమ్మల్ని క్రిటిసైజ్ చేయట్లేదు కూర్చో ఒక్కడే ఒక్కడే నేను ఐఎమ్ ట్రైన్ టు అడ్వైజ్ యూ ప్లీజ్ చూడం ప్లీజ్ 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 ఐఎమ్ ట్రైన్ టు అడ్వైజ్ ప్లీజ్ ప్లీజ్ నేనే మిమ్మల్ని క్రిటిసైజ్ చేయట్లేదు దయచేసి ఒక్క నిమిషం ప్రశాంత్ రెడ్డి గారు అధ్యక్ష శ్రీహరి కూర్చో కూర్చో అధ్యక్ష ఒక ఒకటే నిమిషం అధ్యక్ష గౌరవ శాసనసభ్యులు సీనియర్ శాసనసభ్యులే వారు బాగా తెలుసు సభా వ్యవహారాలు కూడా మనం గతంలో కూడా ఈ విషయాన్ని చర్చించాము అధ్యక్ష గత యాభై ఏళ్ళ మీరు ఏం చేశారు ఏం చేశారు అని పదే పదే మాట్లాడుతూ ఉన్నారు పోయి ఇంతము కూడా మాట్లాడారు ఏం చెప్తా ఉన్నంటే ఆ యాభై ఐదేళ్ళు ఉమ్మడి రాష్ట్రంలో పాలన దానికంటే బాగా చేసుకోవచ్చనే అది వద్దనుకొని మనం ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకున్నాం మనం రిలేటివిటీ ఎప్పటి నుంచి తీసుకుంటామంటే రెండు వేల పద్నాలుగు నుంచే తీసుకుంటాం కూర్చోండి కూర్చోండి ఒక రేషన్ చెప్పలేండి ఒక రేషన్ చెప్పలేండి ప్లీజ్ ప్లీజ్ ఒక రేషన్ చెప్పండి ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత అది బాగలేదని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సకల జనం సొమ్మ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కూడా కౌశిఖర్ రెడ్డి గారు పెద్ద రాష్ట్రంలో మంత్రులు ఉంటే కూడా రాజీనామా చేసి మంత్రులందరూ కూడా తీర్మానం చేసి ఈ సభలో ఉన్నటువంటి కాంగ్రెస్ శాసనసభ్యులు కూడా అందరూ తీర్మానం చేసి ప్రత్యేక రాష్ట్రం కావాలని కేంద్ర నాయకత్వాన్ని ఒప్పించి శ్రీమతి సోనియా గాంధీ గారి దగ్గర కలిసి సభలో సరిపోయేంత బలం లేకపోయినప్పటికీ సభలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఒప్పించి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ ఆలోచన ఉంది కాబట్టి ఇచ్చింది అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తర్వాత సంపదతో కూడినటువంటి రాష్ట్రాన్ని మీ చేతిలో పెడితే మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి రాష్ట్రాన్ని మీ చేతిలో పెడితే పదేళ్లు బాగు చేయాల్సింది పోయి లక్షల కోట్ల అప్పు చేసి వాళ్ళ అప్పులు రాష్ట్రంగా మార్చిన మీరు అప్పుడు బాగాలేదు ఇప్పుడు బాగాలేదు అంటారు బాగుండాల్సింది పదేళ్ళు నుంచి చేయాల్సింది ఆ రోజు గతంలో డిపిటీ కేసీఆర్ కూడా అందులో మంత్రిగా ఉన్నారు అవన్నీ బాగలేదని అనుకున్నప్పుడు అందరం కలిసి తీర్మానం చేసి తీసుకొచ్చుకుంటాం తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో పాలన గురించి అభివృద్ధి గురించి మాట్లాడుకోవాలి కానీ మాట్లాడితే పాత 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 మాట్లాడుకుంటే పాత మాట్లాడే వీళ్ళందరూ రాజీనామా ఎందుకు చేస్తా ఉన్నారు పార్లమెంట్లో వాళ్ళందరూ కొట్లాడుతూ ఉన్నారు వాళ్ళందరూ పెప్పర్స్ పేరు తింటారు మీతో వాళ్ళెందరూ రాజీనామా చేస్తారు అది బాగాలేదని కదా తెచ్చుకుంది తెచ్చుకున్న దాంట్లో మీరెంత బాగా చేశారో చెప్పాలి కానీ ఏం చేశారు పట్టుబడి ఏమైనా గోదావరిలో చుక్క నీళ్ళు తెచ్చారా కృష్ణానదిలో చుక్క నీళ్ళు తెచ్చారా ఏం చేయలేదు కదా లక్షల కోట్లు వృధా చేశారు కానీ ఒక్క ఎకరానికైనా అదనంగా ఆయకట్టు నీళ్ళు ఇచ్చారా ఒక్కడికైనా ఉద్యోగాలు ఇచ్చారా ఒక్కడికైనా ఒక ఇందులో మీ ఇల్లు ఇచ్చారా ఒక్కడికైనా ఏదైనా చేశారా రాష్ట్రంలో ఏమి లేదు అది చెప్పండి మేము చెప్పింది అదే ధనంతో కూడిన సంపత్తో కూడిన తెలంగాణ రాష్ట్రం ఇస్తే పదేళ్ళు విధ్వంసం చేశారు ఇవాళ విధ్వంసం చేయడం కాదు స్వేచ్ఛ లేకుండా చేశారు ఇవాళ్ళే వాళ్ళకి స్వేచ్ఛ వచ్చినట్టు తీర్పిచ్చారని చెప్పాము దాని గురించి మాట్లాడిన పదేళ్ళ నుంచి